మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో పింఛన్లు 1వ తారీఖు ఇవ్వాల్సిన పింఛన్లు 31వ తారీఖే ఇమ్మని ఆదేశాలు చేయడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మన గుమ్మనూరుకి జయరాం గారి ఎమ్మెల్యే టైగర్ వారి ఆధ్వర్యంలో గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారి ఆదేశాలతో ఈరోజు మన గుంతకల్ 12వ వార్డు కతలగేరి వాటర్ ట్యాంక్ తిలక్ నగర్ సమీపంలో ప్రజల మధ్యలో కొత్త సంవత్సరం అడ్వాన్స్ గా శుభాకాంక్షలు తెలుపుతూ కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి, పవన్ కళ్యాణ్, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ, చంద్రబాబు నాయుడు పెద్దాయన గారికి, లోకేష్ గారికి మన వార్డు తరపున కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎన్ని అప్పుల్లో ఉన్నా 10 లక్షల కోట్లు అప్పుల్లో ఉంది. కానీ అంత అప్పుల్లో ఉన్నా మన చంద్రబాబు నాయుడు పెద్దాయన గారు అవన్నీ అధిగమించి అప్పులు కడుతూ మన మనము ఎన్నికల్లో గెలిస్తే మేము ఇన్ని పథకాలు ఇస్తామని చెప్పింది, సూపర్ 6 పథకాలు. ఆ పథకాల భాగంలో మనము ఈరోజు పెద్ద ఆయన మాట తప్పుకున్నట్ల పింఛను మొదటి దూరే సంతకం పెట్టడం జరిగింది. 3000 పింఛను, 4000 డయాలసిస్ వారికి, వికలాంగుల వారికి, డయాలసిస్ మంచంలో ఉన్న వాళ్ళకి 15,000, డయాలసిస్ పేషెంట్లకు 10,000, వికలాంగులకి 6,000, ఇటువంటి పథకాలు ఎన్నో సంక్షేమ పథకాలు జనంలోకి తేవడం జరిగింది. అలాగే చూడండి, మనము మహిళలు ఉచిత బస్సు కానీ పెట్టడం జరిగింది. ప్రయాణికులు మనము ఎక్కడైనా బంధువుల ఇంటికి మహిళలు వెళ్ళాలన్నా, పుట్టింటికి వెళ్ళాలన్నా, అత్తమామల ఇంటికి వెళ్ళాలన్నా ఫ్రీ సర్వీసు మన మొత్తం రాష్ట్రంలో ఫ్రీ సర్వీస్గా పెట్టడం జరిగింది. అలాగే చూడండి, ఫ్రీ గ్యాస్ మనము వండుకొని తినేకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తున్నాడు. మహిళలు ఇబ్బంది పడకూడదు, పొగకి మనము చెట్లు మాండ్లు కొట్టి వృక్షాలని ఇది చేయకూడదు అని చెప్పి ఫ్రీగా వండుకునే కానీ సిలిండర్లు 3 సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అలాగే చూడండి, తల్లికి వందనం. గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు చెప్పిన మాట ఎన్నికల్లో ఏం చెప్పాడంటే, ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తాను అని చెప్పి తల్లికి వందనం అని చెప్పి చెప్పిన ఆయన ఎన్నికల్లో గెలిచి తర్వాత తల్లికి వందనం ఇంటికి ఒకరికి మాత్రమే ఇచ్చినాడు. మన పెద్ద ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి తల్లికి వందనం ఇచ్చినాడు. గత మొన్నే ఇచ్చినాడు. ఇంట్లో మన కథలగిరిలోనే ఒక్కొక్కరి ఇంట్లో 6 మంది ఉన్నా 5 మంది ఉన్నా వాళ్ళ ఇంట్లోకి పింఛన్లు వాళ్ళందరికీ తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. మన కళ్ళారు మన ముందర మన గేరులోనే ఒక ఇంట్లో 8 వచ్చినాయి, ఒక ఇంట్లో 6 వచ్చినాయి. 6 ఉంటే 6 మందికి ఇచ్చినాడు. అది మన కళ్ళారు మనం చూసినాము, మనం చేతులారు మనం ఇప్పించినాము. అలా చూడండి, ఆటో కార్మికులకి ఆయన ఎన్నికలప్పుడు చెప్పలే, ఆటో కార్మికులకి 15,000 ఇవ్వడం కానీ జరిగింది. రైతులకు చూడండి, వాళ్ళ పండని పండకపోని రైతు కార్మికులు పాసుబుక్ ఎవరున్నా కానీ వాళ్ళకి 20,000 ఇస్తారని చెప్పడం జరిగింది. కేంద్రము రాష్ట్రం కలిపి మన్నే వాళ్ళ అకౌంట్లో జమ చేయడం కానీ జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు తల్లికి వందనము, బస్సు, గ్యాసు, ఇటువంటివి ఎన్ని పథకాలు చూడండి. ఇంటికాడికే ఇంటికాడ మనం సన్న బియ్యం ఇస్తామంటున్నారు, బియ్యం ఇస్తున్నారు. ఇన్ని పథకాలు చేసేటప్పుడు మౌజన్లకి, మసీదుల్లో ఉన్న వాళ్ళకి మౌజన్లకి జీతాలు, క్రిస్మస్ ఫాదర్లకి జీతాలు, ధూప దీప నైవేద్యానికి కానీ డబ్బులు ఇస్తున్నాడు పూజారులకి, మసీదులకు కానీ ఖర్చులకి, ధూప దీప నైవేద్యానికి, మసీదులో పేష్మాములకి, మన చర్చిలకి, ఇక్కడ పూజారులకి, అన్ని మతాల వాళ్ళకి ఇస్తున్నాడు. ఇంకోటి చూడండి, ఆరోగ్యశ్రీ గతంలో అనేవాళ్ళు మనం. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి ఎవరైనా ఆసుపత్రిలో ఉండి ఏదైనా ఆపరేషన్ చేయించుకున్నా వాళ్ళ బిల్లులు తెచ్చినా కానీ వాళ్ళకి 1,00,000 రూపాయలు ఖర్చు అయితే 60-70 వేలు ఇస్తున్నారు. గతంలో ఏ ప్రభుత్వము, గతంలో ప్రభుత్వం ఇటువంటి చేయలే, అప్పుల్లో పెట్టిపోయింది. కానీ ఈయన మనగేరులోనే నిజ స్వరూపంగా నేను ఈ ఎన్నికలు 18 నెలల మన చంద్రబాబు నాయుడు గారు గెలిచి మళ్ళీ నాలుగో తూరు ముఖ్యమంత్రి, నేను మనగేరులోనే 18-19 మంది సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించినాను. కానీ పథకాలు తీసుకుంటున్నారు కానీ ప్రజలు పోవడం లేదు. మనం ఓరుకోరు చెప్పుకోవాలా. ఇప్పుడు మళ్ళీ 2 సెంట్లు స్థలం ఇస్తామంటున్నాడు. టౌన్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు. మళ్ళీ కట్టించి ఇండ్లు కట్టిస్తామంటున్నాడు.
లోన్లు కానీ శాంక్షన్
లోన్లు కానీ ఇస్తున్నాడు. ఇప్పుడు లోన్లు మన గేర్లో లోన్లు కట్టుకునే కానీ వచ్చినాయి డబ్బులు. ప్రజలు ముందుకు రావడం లేదు. ముందుకు వచ్చి కట్టుకొని మాకు ఈ పథకాలు ఉన్నాయి, ఇన్ని గవర్నమెంట్ ఇన్ని పథకాలు పెడుతున్నది, ఇన్ని పథకాలు పెట్టేటప్పుడు మీరు సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకోవాలి. మనం గతంలో ఏం చేసేవాళ్ళంటే ప్రతి నెల 1వ తారీఖు నీళ్ళ ట్యాంక్ కార్డు పెట్టుకొని పింఛన్లు ఇచ్చుకొని సంబరాలు చేసుకొని గవర్నమెంట్ ఉండే పథకాలు అన్ని మనము ప్రజల్లోకి తీసుకుపోయేవాళ్ళు. ఇప్పుడు ఈ దూరం ఏమైందంటే ప్రతి ఇంట్లోకి ఇంటింటికి పోయి ఇవ్వాలని చెప్పి ముసలి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, మూక వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఇన్నిండ్లకే కావాలని చెప్పి ప్రభుత్వం పెట్టి మీ ఇండ్ల కాడికి ఏర్పాటు చేస్తున్నది. ఈ పింఛను పెట్టేది ఎవరు? గతంలోన ఫస్ట్ దూరి ఎన్టీఆర్ గారు ఫస్ట్ పింఛను సృష్టించింది ఆయన ఎన్టీఆర్.
నెలకు 200 లెక్క ఎన్టీ రామారావు గారే ఈ పింఛను 75 రూపాయలకి
ఫస్ట్ పింఛనుడు 35, తర్వాత 75, తర్వాత రాజశేఖర రెడ్డి గారు 200, తర్వాత చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు, మళ్ళీ 2000, 3000 ఇట్లా చేసుకుంటూ గత ప్రభుత్వంలో ఆయన రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను 4000 ఇస్తాను, 3000 ఇస్తానని చెప్తే ఆయన మూడేళ్లలో ముక్కుకుంటా మూలుక్కుంటా సంవత్సరానికి 250 రూపాయలు పింఛను పెంచుకుంటా పోయిన ఘనత ఆయనకి దక్కింది. 3 ఏళ్ళు 5 ఏళ్ళు అయినా కానీ సంవత్సరానికి 200 200 200 ఎక్కించుకుంటూ వచ్చినాడు. ఈయన మన ముఖ్యమంత్రి చూడండి,
30 రూపాయలు ఇచ్చింది ఎవరు?
చంద్రబాబు రామారావు గారు ఫస్ట్ స్టార్ట్ చేయడమే పథకాలు ఎన్టీఆర్ రామారావు గారు, సంక్షేమ పథకాలు పెట్టడమే ఎన్టీఆర్. ఆ పథకాల ముందే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ పథకాలు పేర్లు మార్చుకుంటున్నారు కానీ కూడు గూడు నీడ నీడ అనేది ఆ పథకాల మీదే. కూడంటే ప్రజలకు రైతు, నీడంటే కొట్టము, కార్మికుడు అంటే చక్రము. ఈ కార్యక్రమాల్లోనే ప్రభుత్వాలు ముందుకు పోతున్నాయి. ఎన్ని ముఖ్యమంత్రులు వచ్చినా కానీ, ఎంతమంది వచ్చినా కానీ రామారావు గారు పెట్టిన పథకాలే సంక్షేమ పథకాలు ప్రజల్లోకి పోతున్నాయి. మనము ఇప్పుడు మనం ఈ పథకాలు ఇంకా ఏమన్నా ఉన్నా కానీ వచ్చే దినాల్లోన వితంతులకు కానీ పింఛన్లు, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, హ్యాండిక్యాప్లు కానీ, ఓల్డేజ్ పింఛన్లు కానీ, ఇటువంటివి ఏమున్నా కానీ ఈ వచ్చే దినాల్లో గవర్నమెంట్ మళ్ళీ వదులుతున్నది. మీరేమి భయపడొద్దండి, కొత్త పింఛన్లు ఇస్తాము. మేము ఎన్నికలప్పుడు చెప్పిన హామీలు నిలబెట్టుకుంటాం. మేము సూపర్ 6 పథకం అని ఒకటి చూసినాం, మీ ఇంట్లోకి వచ్చినాం, రాసి ఇచ్చినాం. మీ ఇంట్లో ఆడపిల్లలు 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు 1500 ఇస్తాడని చెప్పినాము. 60 ఏళ్ళ వరకు ఆయన సహాయపడతానన్నాడు, ఇస్తాడు. నిరుద్యోగులకు కానీ ఉద్యోగాలు ఇప్పిస్తాడని చెప్పినాం. మీ ఇంట్లో నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి నెలకి నిరుద్యోగులు డిగ్రీ పాస్ అయ్యి అన్ని విధాలు ఉంటే ఉద్యోగం లేకుండా వాళ్ళకి 3000 రూపాయలు కానీ ఇప్పిస్తామని చెప్పినాం. 18 ఏళ్ళు నిండిన మహిళ పాప ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి కానీ 1500 ఇప్పిస్తామని చెప్పినాం. అన్ని పథకాలు ఒకటి ఒకటి చేసుకుంటూ పోతాం.
ఎందుకంటే గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పుల్లో చేసిపోయింది. అప్పులు తీర్చుకుంటూ అన్న ఇవన్నీ చేసుకుంటూ ఇన్ని పథకాలు ఇస్తూ మనకి చేస్తున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఆయన ఉంటే అటువంటి ఆయన మన ఆంధ్రాకి 5 కోట్ల చిల్ల 5 కోట్ల 40 లక్షల 5 కోట్ల 60 లక్షల మందికి ఆయన చూసుకుంటాడని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇటువంటి ఆయనకి మనం ఎల్లవేళలా సహాయం ఉండాల. ఇక్కడ పోలవరం చూడండి, ఇక్కడ అమరావతి చూడండి, సంక్షేమ పథకాలు చూడండి. గత ప్రభుత్వము పోలవరం అనే అమరావతి అనే ఏది అనే ఏది లేదు, ఇటుక పెట్టినా ఏమి చేయలే.
ఏమి చేయలేదు, అభివృద్ధి చేయలే, ఏం చేయలే. ఈయన చేసుకుంటూ అన్ని పథకాలు నెరవేరుస్తున్నాడు.
చూడండి, మళ్ళీ చూడండి, విదేశీయుల్ని దేశాలకు వేరే రాష్ట్రాలకు పోయి వేరే దేశాలకు పోయి సంక్షేమ పథకాల గురించే కాదు, మనం డెవలప్మెంట్ గురించి మన పిల్లలకి 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తారన్నాడు ఆయన. 20 లక్షల ఉద్యోగాలు ఇప్పించేకి విదేశదారుల్ని పెట్టుబడిదారులు ఇక్కడ మన రాష్ట్రానికి పిల్లంపించుకొని 20 లక్షల కంపెనీలు టేకాపై వాళ్ళకి మన పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించేకే వాళ్ళందరికీ తిరుగుతున్నారు దేశాలకి. వాళ్ళు అక్కడి నుండి వచ్చి ఇక్కడ పెట్టుబడి పెడితే, ఫ్యాక్టరీలు పెడితే, ఇండస్ట్రీలు పెడితే మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తారు సంకల్పము. ఇప్పుడుగా చూడండి, మన 16,000 పోస్టులు టీచర్లకు ఇచ్చినాడు, 10 పైసలు లంచం లేకుండా ఇచ్చినాడు. పోలీసులు తీసుకోండి, 15,000 16,000 పోలీసులకి ఇచ్చినాడు. అంత డైరెక్ట్, ఒక్కరికి లంచం లేదు, ఏ మంత్రి లేదు, ఏ ఎమ్మెల్యే లేదు, ఏ కౌన్సిలర్ లేదు, ఎవరు లేదు, పెద్ద మనుషులే లేదు, డైరెక్ట్ ఆన్లైన్ లోనే ఇచ్చి వాళ్ళకి మన పట్టాలు కానీ ఇచ్చడం జరిగింది. ఇటువంటి ముఖ్యమంత్రిని మనము ఎప్పుడు ఎల్లవేళ వెనకలు ఉండాలా? మనం చూడండి, మీది ఏది సమస్యలు ఉన్నా సచివాలయాల దగ్గర ఉన్నాయి, ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉంది, మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉంది. మన ఎమ్మెల్యే నారాయణ స్వామి గారు కానీ ఇక్కడ గుంటకల్లోనే దగ్గరలోనే ఉంటాడు. ఏ సంక్షేమ పథకాలు ఉన్నా మనము ఎల్లవేళలా మన దగ్గర ఉంటారు. కాబట్టి మనము ఇటువంటి కార్యక్రమాలు మనం చేసేటప్పుడు, మన పథకాలు ఇన్నట్టు ఉన్నప్పుడు మనం చేసేటప్పుడు ఇటువంటి ఆయన వెనకలు ఉండాలా? మన గుమ్మనూరు జయరాం గారు కానీ మన దగ్గరలోనే ఉన్నారు, నారాయణ స్వామి గారు.
ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలా మనం, మంచి మంచి ఎట్లా అని.
అన్ని నిర్ణయాలు మనం తీసుకొని ఈ రోజు మనం సంబరాలు చేసుకుంటున్నామంటే పొద్దున్నే తెల్లవారుతాలకే జనవరి 1 రోజు మీకు డబ్బులు ఇవ్వాలని చెప్పి మరి సంబరాలు చేసుకొని ఒక వీరు ముందుగానే ఇప్పిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమిటంటే మీ ఆనందము మీ కళల్లో మీ మకాల్లో కళ చూడాలా, మీకు ఆనందం చూడాలా, సుఖ సంతానంలో ఉండాలా, ఆనందంగా ఉండాలనే ప్రజలు చెప్పి ఆ నిరంతరము ప్రజల్లోనే ఉంటున్నాడు. 24 గంటలు కష్టజీవి అంటే తెలుగుదేశంలో కాదు, ఏ నాయకుడు కానీ ఇన్ని గంటలు పనిచేసే వ్యక్తి 74, 75 ఏళ్ళ వయసులోన ఈ రోజు ఆయన అంత కష్టపడుతున్నాడంటే ఓ పక్క కొడుకు, ఓ పక్క తండ్రి, ఓ పక్క పవన్ కళ్యాణ్, ఓ పక్క నరేంద్ర మోడీ. మన రాష్ట్రానికి ఎన్ని నరేంద్ర మోడీ గారు పెద్ద ఆయన మన రాష్ట్రానికి ప్రత్యేకంగా చొరవ చూపి ఎన్నో కోట్లు అభివృద్ధి మన రాష్ట్రానికి ప్రత్యేకంగా కోటా ఇస్తున్నాడు. మనము ఏదైనా మనిషి సీరియస్ అయితే ఐసీసీలో ఎట్లుంటామో మన రాష్ట్రము అట్లుండింది. ఇప్పుడు ఐసీసీలో బయటకు వచ్చినాం. ఆ నరేంద్ర మోడీ గారి పెద్ద ఆయన ఆశీస్సులతోనే మనం వచ్చినాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ మన వెనకలు ఉన్నాడు, మళ్ళీ గెలుస్తామంటున్నాడు, 15 ఏళ్ళు మనమే ఉంటామంటున్నాడు. నిజం ఆయన చెప్పేది, గ్యారెంటీ 100%.
నాయుడు గారికి ముఖ్యమంత్రి.
పవన్ కళ్యాణ్ కష్టాల్లో మనకి పవన్ కళ్యాణ్ సాయం చేసినాడు. ఈ రోజు మన పవన్ కళ్యాణ్ మరచకూడదు. మన కష్టాల్లో ఆదుకున్నాడే దేవుడు, ఆపదల్లో ఆదుకున్నాడే దేవుడు. ఆపదల్లో ఆదుకోకున్నప్పుడు దేవుడితో పని లేదు. పందెంలో గుగ్గుళ్ళు పెట్టి గుర్రాన్ని మేపుతాం. ఆ గుగ్గుళ్ళు పెట్టి గుర్రం పందెంలో గెలిచకపోతే ఆ గుర్రంతో పని లేదు. ఆపదల్లో ఆదుకున్నప్పుడు బంధువు ఆదుకోకపోతే ఆ బంధువే కాదు. మొక్కినప్పుడు దేవుడు వరం లేకున్నప్పుడు దేవుడే కాదు. మనకి అన్ని విధాల పవన్ కళ్యాణ్ గారు ఆపదల్లో ఆదుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని వెనకలుండి మనమంతా మోడీ గారు వెనకలుండి మనల్ని నడిపిస్తున్నారు. ఈరోజు ఇటువంటి వాళ్ళు మనం మరచకూడదు. మళ్ళీ మనం గెలిపించుకోవాలా. విదేశాల నుండి ఇంతమంది పెట్టుబడిదారులు వస్తున్నారు. జగన్ ఏమంటాడంటే మళ్ళీ నేను వస్తాను, మీ ఫ్యాక్టరీలు ఎగురు కొడతానంటాడు, ఉన్ని ఉండు అంటాడు,
ఫ్యాక్టరీలు పోతాయి, అన్ని పోతాయి అంటాడు. ఎట్లా పోతాయి? చంద్రబాబు నాయుడు మనం గెలిపించుకుంటే అన్ని వస్తాయి.
ఎదబాడిస్తున్నాడు. అటువంటి ఎదబాడిస్తే మనం రాష్ట్రం ముందుకు పోతుందా? అన్ని కక్ష సాధింపులు, ఏది చేసినా కక్ష సాధింపులు చెప్తారు, ఏది చెప్పినా ఊరిగా ధర్నాలు చేస్తారు, ఊరిగా వైరస్ చేస్తారు, నరుకుతామంటారు, రప్ప రప్ప అంటారు, పొడుస్తామంటారు, రప్ప రప్ప ఆడిస్తామంటారు, రక్తం చిందిస్తామంటారు, హోటళ్ళకి వస్తారు, రక్తం చిందిస్తారు, కటౌట్లు చిందేస్తారు. ఇటువంటి భయాలకి మనం వద్దు. మనం శాంతియుతంగా మన రాష్ట్రము ప్రశాంతంగా ఉండాలని అందరూ కోరుకుంటూ జనవరి 1 కొత్త సంవత్సరంలో అందరూ సుఖశాంతాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని, మన నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ గారిని, మన గుమ్మనూరు జయరాం గారిని, నారాయణ స్వామి గారిని వార్డు ప్రజలు మనం అందరి తరపున బాగుండాలని కోరుకుంటూ 26 సంవత్సరంలో అన్ని మంచి పనులే జరగాల, అంతా వాళ్ళు బాగుండాలా, ఆరోగ్యాలతో ఉండాలా. మళ్ళీ మనము స్థానిక సమస్యలు మున్సిపాలిటీ వస్తున్నాయి, పంచాయతీలు వస్తున్నాయి, మున్సిపాలిటీలోన అన్ని వార్డుల్లో మనం గెలిచాలా. చూడండి, ప్రజల్లోనే వస్తున్నాయి మాటలు.
ఆ నాయకుడు చేయాలి మనము.
ప్రజలు మంచి మంచిని ఎన్నుకోండి, మంచి మంచికి ఓటేయండి.
మాట్లాడతారు, ఏమి చేయరు.
ప్రజల్లో నిరంతరం ఉన్న వ్యక్తికి ఓటేయండి. ప్రజల్లో నిరంతరం మనకు కనపడుతున్నాడా, ప్రజలకు పనులు చేస్తున్నాడా, మనకు ఆదుకుంటాడా, వీడు మంచోడా చెడ్డోడా అని ఆలోచన చేసి స్థానిక సమస్యలు వస్తున్నాయి, ఆలోచన చేసి ఓటేసి మళ్ళీ మనం పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్నికలు దగ్గరలోనే వస్తున్నాయి.
దేశంలో పార్టీ
ఇన్ని పథకాలు తెచ్చిన పెద్ద ఆయన్ని మళ్ళీ మరవకూడదు. మళ్ళీ అన్ని కావాలంటే మన మున్సిపాలిటీలో మనం కౌన్సిలర్లు అందరూ గెలిచాలా, చైర్మన్ మనమే కైవసం చేసుకోవాలా, జిల్లా పరిషత్ చేసుకోవాలా, మున్సిపాలిటీ చేసుకోవాలా, కౌన్సిలర్లు అన్ని చేసుకోవాలా, మండలాలు, జెడ్పీటీసీలు అన్ని చేసుకుంటే మనకి అన్ని పథకాలు సాధిస్తాము, అన్ని విజయంగా వస్తాయని చెప్పి వచ్చే దినాల్లో స్థలాలు కానీ 2 సెంట్లు వస్తాయి. మీకు ఏది ఉన్నా కానీ దగ్గరలోనే ఉంటాము, అందరికి అందుబాటులో, అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు మన 12వ వార్డులో జి ఆమ్లెట్ మస్తాన్ యాదవ్ మనవరాలైనటువంటి జి పుష్పలత గారికి, ఆమెకి సన్న వయసులోనే ఏదో డయాలసిస్ జరగడము మా దురదృష్టకరం భావిస్తూ, ఆమె డయాలసిస్ జరిగినా చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. ఏమిటికి ఆనందంగా ఉంది, ఏంటికి ఉత్సాహంగా ఉందంటే, నేను మా ఫ్యామిలీ ఎన్నటికీ గతంలో మా తాతకి 99లోన చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మా తాతకి ఆమ్లెట్ మస్తాన్ గారికి గతంలో 99లో 8 13వ తారీఖు 99లో మా తాతకి ఆ రోజు చంద్రబాబు నాయుడు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 30,000 శాంక్షన్ చేసినాడు. ఈ రోజు మా తాత బైపాస్ సర్జరీ చేయించుకొని ఈ పొద్దుడికి అయినా కానీ 26 ఏళ్ళు అయినా కానీ సంతోషంగా ఉన్నాడు. అలాగే ఈ రోజు నేను డయాలసిస్ చేయించుకున్నాను. మా తెలుగుదేశం ప్రభుత్వం మాకి మా తాత ఈరోజు ఆయన వెనకలు ఉంటూ ఆయన 3 తూర్లు కౌన్సిలర్గా పోటీ చేసినాడు, 2 తూర్లు గెలిచినాడు. పార్టీ ఈరోజు రాష్ట్ర యాదవ్ ఫెడరేషన్ డైరెక్టర్ గానే అని ఆయన పదవి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోం మేము. ఈరోజు మా ఫ్యామిలీ అంతా ఈరోజు మా పాపకి ఇప్పుడు డయాలసిస్ అయినా కానీ 10,000 రూపాయలు మొదటి తూరి ఇప్పుడు మేము ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఇక్కడ గుమ్మనూరు జయరాం గారు కానీ, కూటమి ప్రభుత్వం వారికి మా కుటుంబం తరఫున ఎప్పుడు ఎల్లవేళ ఆయన వెంట ఉంటామని చెప్పి తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.